హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మత్స్య నరసింహస్వామి టెంపుల్ వేములకొండకి వెళ్తున్నామండి. మా ఊరు నుంచి బయలుదేరినాము. ఇంకా రాను రాను బాగానే టైం పట్టింది. అంటే మేము మార్నింగే వెళ్దామని ముందే నిర్ణయించుకొని మార్నింగే వెళ్ళినాము. చాలా మార్నింగే బయలుదేరినాము. మాకు దగ్గరలో అంటే భువనగిరి ఉంది. భువనగిరి కిలా కనిపిస్తుంది చూడండి. అది భువనగిరి దాటిన భువనగిరి లోపల నుంచి పోతుంటే మన నల్గొండ పోయే రూట్లో ఉందంట. ఉందంట అంటే నేను ఇంతకు ముందుకు కూడా వెళ్ళినాం కానీ నాకు అంత గుర్తుకు లేదు. 12 సంవత్సరాల ముందు పోయినాను. ఇంకోటి ఇక్కడ కుండలు కనిపిస్తున్నాయి చూడండి. ఈ కుండలను చూస్తే నాకైతే సిటీలో అమ్ముతున్నట్టే అనిపించింది. అయితే మా వాళ్ళు ఏమన్నారంటే, నేను పుట్టి ఇంత పెద్దగా అయినా కానీ ఎప్పుడో ఇట్లా దుకాణంలో చూడలేదు, కుండలే చాలా పడ్డాయి షాపులో అని అంటున్నారు మా వాళ్ళు. మా వాళ్ళు కూడా ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే మా వాళ్ళు ఏదైనా ప్రతి చిన్న వస్తువుకైనా కానీ భువనగిరి రావాల్సి వస్తుందండి. అది ఖచ్చితంగా ఇక్కడికే రావాలి. ఇగో ఇట్లా కనిపించేది సినిమా థియేటర్ అండి. ఇగో మా సార్ వాళ్ళు చిన్నగా ఉండగా ఇదే థియేటర్లో చూసేవాళ్ళంట. ఆయన సంతోషం అనేది వాళ్ళ పిల్లలతో షేర్ చేసుకుంటుండు. మేము ఇక్కడికి వచ్చేటోళ్ళం రా అని అంటున్నాడు. ఇట్లా ఇక్కడ నుంచి నల్గొండ పోయే రూట్లో వెళ్తే టెంపుల్కి వెళ్ళొచ్చు అని అన్నారు. ఏ మధ్యదారిలో మీకు కనిపిస్తున్నాయి చూడండి అవి. నేను ఒక వీడియో తీసినానండి, ఇది ఇక అందరికీ చూపించాలని. సామాన్యంగా మన తెలంగాణలో అయితే ఎక్కువైతే కొబ్బరి చెట్లు కనిపించడం చాలా అరుదు. కానీ ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయి. అంటే వాళ్ళు పొలం చుట్టూ పెట్టుకున్నారో ఏం పెట్టుకున్నారో మనకు తెలియదు, కానీ అదొక తోట లెక్కనే అనిపించింది నాకైతే. తెలంగాణలో ఈత చెట్లు తాటి చెట్లు ఉంటాయి కానీ కొబ్బరి చెట్లు చాలా తక్కువ కదా. అందుకే ఆ వీడియో మీకు చూపించాలని అనుకున్నాను. ఇదిగోండి, ఇది టైంకు పడిన ఉంటేనంట వర్షాలు, ఈ టైం కల్లా నాట్లు పడేటి అంట. అక్కడ 3 కొండలు కనిపిస్తున్నాయి చూడండి. మనము ఇప్పుడు వెళ్ళి అక్కడనే దర్శనం చేసుకొచ్చుకోవాలి స్వామివారిని. ఇదిగోండి, ఇంక మా పిల్లలు ఆకలి ఆకలి అని అంటున్నారు. అప్పటికే 10 అయిపోయిందండి. ఇంకా సరేలే ఎక్కడన్నా ఆపుకొని టిఫిన్ చేద్దామని అనుకున్నాము. ఇంక నేనే ప్రిపేర్ చేసుకొచ్చుకున్నానండి ఇంటి నుంచి. బయట తినడం ఎందుకు, కొద్దిగా లేట్ అయినా పర్లేదు, మనం ఎక్కడైనా ఆపుకొని తినొచ్చని ఇట్లా చపాతీ రైస్ తెచ్చుకున్నాం. ఎవరికి ఇష్టమైనది వాళ్ళు తిన్నారు. అన్నీ తీసుకొని వెళ్ళాం. నిజంగా కనుక మీరు కూడా బయటకు వెళ్తే ఇట్లా హోమ్ ఫుడ్ చేసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ రోజులల్లో బయట ఫుడ్ బాగాలేదు కదండి, హోమ్ ఫుడ్డే బెటర్ అండి.
అయితే మేము ఒకటి షార్ట్ వీడియోలో ఏమని చెప్పినామంటే మత్స్య నరసింహస్వామి గురించి కొంచెం కథ అనేది మీతో షేర్ చేసుకుంటానన్నాను. నాకు తెలిసిన మట్టుకైతే మత్స్య నరసింహస్వామి అని అంటే అవతారాల్లో మత్స్య అనేది అదొక అవతారము. కానీ అక్కడ అంట చేపలు మత్స్య నరసింహస్వామి వల్లగా దర్శనమిస్తాయి మనకు. అంటే అక్కడ స్వామివారు కూడా అదే, అంటే మనకు పూలదండలు వేసి మనకేం కనిపించదు, ఒక గుండుకి మత్స్య సేమ్ చేప లెక్కలా దర్శనమిస్తాడు మనకు నరసింహస్వామి. అయితే అక్కడ కోనేరులా చేపలు ఉంటాయంట అండి. ఆ చేపలు అనేటివి పట్టుకొని పోయి ఒక ఆయన కూర వండిర్రంట వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వండితే అవి కూర వండిన తర్వాత చేపలు అవి ఎగురుతున్నాయంట. అప్పటి నుంచి ఇక్కడ మత్స్య నరసింహస్వామిగా ప్రసిద్ధి చెందింది అని అంటారు. అది ఎంతవరకు నాకు తెలియదు నిజము. ఒకవేళ కనుక మీరు కనుక తెలిసినట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇగో ఆంజనేయ స్వామి విగ్రహాలు చూడండి, ఎక్కడ చూసినా కానీ అవి చాలా కనిపిస్తున్నాయి. నేను ఇప్పుడు చేస్తున్న వీడియోలల్లో చాలా మట్టుకైతే ఆంజనేయ స్వామి ఏ దర్శనం బాగా కనిపిస్తున్నది. ఎందుకంటే అప్పట్లో ఊర్లలోనే ఎక్కువ దర్శనం ఇచ్చేవాడు స్వామి. కానీ ఇప్పుడు ఇట్లా కడుతున్నారు, కట్టిస్తున్నారు కదా, ఎంత ఎత్తుకంటే ఎంత దూరం పోయినా కానీ స్వామివారు మనకు దర్శనం ఇస్తూ ఉంటారు. అట్లా బయలుదేరినాం. మా పిల్లలైతే ఇంకా గోల గోల, ఇంకెంతసేపు ఇంకెంతసేపు, ఇంకా గుడి రాలేదు అంటే వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళినాం కదండి, అంత గుర్తుకు లేదు వాళ్ళకి. ఇక చూడాలి చూడాలని ఆతృత. అయితే ఎప్పుడైనా కానీ మేమందరం మా సిస్టర్స్ వాళ్ళు, మా ఆడపడుచు వాళ్ళు అందరితో కలిసి వెళ్తుంటిమి. కానీ ఈసారి ఓన్లీ మా మొక్కు కాబట్టి మేమే ఒక ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళినాం, మా అత్తమ్మ వాళ్ళు మేము. ఎవరిని రమ్మని అనలేదు. ఇక మేము సడన్ సర్ప్రైజ్, మా మామ మొక్కుకున్నాడంట వెళ్దాం వెళ్దాం అని అన్నారు. ఇంకా సరేలే వెళ్దాం. ఇంకోటి మీకు చెప్పాల్సింది ఏంటంటే అప్పట్లో రోడ్లు అస్సలు బాగాలేవండి, ఇప్పుడు చాలా బాగున్నాయి రోడ్లు అయితే, నీట్నెస్గా ఉన్నాయి. నాకు అంత గుర్తుకు లేదు కానీ మేము వెళ్ళింది అయితే రోడ్డు బాగాలేదండి, నాకు గుర్తుంది, అస్సలు కంటే అస్సలు బాగాలేదు. అక్కడ ప్రత్యేకత ఏంటంటే ఆడ 7 కోనేరులు ఉంటాయంట. ఆ 7 కోనేరులు అనేటివి మనకు తెలియదు. నాకు తెలిసిన మట్టుకైతే 2 కోనేరులు సపరేట్ ఉండే, వాటిని ఒక దగ్గర చేసిరంట. ఇప్పుడు ఇగో మా వెహికల్ అనేది పైన ఒక గుట్ట పైనకు రాదండి, చాలా హైట్ పైన ఉంటుంది. మధ్య వరకే వాళ్ళు ఆపేసిర్రు, టికెట్ తీసుకొని అక్కడనే ఆపేసిర్రు. ఇది చూడండి, కొండ పైన చూపిస్తాను, ఎంత హైటులు ఉంటే కనిపిస్తుంది. అదిగో చూడండి, అగ్గో ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి దర్శనమిస్తాడు మనకు. జై శ్రీ ఆంజనేయం.
అదిగోండి అట్లా కొండపైకి ఎంతటి వాళ్ళైనా సరే వాక్ తప్పదండి ఇక్కడ. ఎండ కొట్టినా ఏం చేసినా కానీ స్వామిని దర్శనం చేసుకోవాలంటే తప్పకుండా నడిచి రావాల్సిందే ఆయన దగ్గరికి. కానీ చాలా బాగుంటుందండి. ఒకవేళ కనుక మీరు అట్లా వెళ్ళినట్టయితే దర్శనం చేసుకొచ్చుకోండి. ఇగో ఇక్కడ కాళ్ళు కడుగు అంటే స్నానాలు చేసే వాళ్ళు కూడా గుండెలలో స్నానాలు చేస్తారు. మేము అక్కడికి వెళ్ళేసరికి లేట్ అయ్యిందని మేము ఏం చేసుకోలేదు. అయితే మా మామ గుండు చేయించుకుంటానన్నాడు. అక్కడ ఆరెంజ్ కలర్ కనిపిస్తుంది ఆంజనేయ స్వామి టెంపుల్. స్వామివారి టెంపుల్ ఎదురుగానే నరసింహస్వామి వారు ఉంటారు. పక్కకు కోనేరు ఉంటుందండి. ఒకప్పుడు ఇదంతా ఒక గుండండి. ఆ గుండు చుట్టుపక్కలనే ఎండకు కాలు కాలేటి. అట్లాంటిది ఇప్పుడు పైన అంతా రేకులు వేసిర్రు. సత్యనారాయణ స్వామి కథలు కూడా చెప్పిస్తున్నారండి. చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ కొండెంగలు ఎక్కడైనా కోతులు దర్శనమిస్తాయి, ఇక్కడ మాత్రం కొండెంగలు ఉంటాయి. ఇదిగోండి చేపలు అనేటివి మూడు నామాలు అనేటివి ఉంటాయి అని అంటున్నారు. మరి అక్కడ ఎంత మంచి మహానుభావులు చూసినారో మనకు తెలియదు, కానీ మాకైతే చేపలు మాత్రమే కనిపించినాయి. తాబేళ్ళు, చేపలు ఎంత గ్రీన్గా ఉన్నాయి చూడండి. అయితే మేము ఇంతకుముందుకు వెళ్ళినప్పుడు స్వామివారిని దర్శనం చేసుకోవాలి అని అంటే అప్పుడు గుట్టపైకి రోడ్డు పెద్దగా చేస్తున్నారు. మేము అప్పుడు వచ్చినప్పుడు వాటర్ నుంచి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకున్నామండి. ఇప్పుడు రాను రాను ఇక అభివృద్ధి చెందిన కొద్దీ అన్నదానాలు, ఇంకోటి టికెట్టు, ఇట్లాంటి సౌకర్యాలు బాగా పెట్టినారు. రెండు గుండాలు కలిపి ఒకటిగా చేసినారు. ఇదిగో పైనకి వెళ్ళినాక కానీ చాలా హైటులు ఉంటాడండి స్వామివారు అయితే. కానీ అక్కడికి అట్లా ఎట్లా వెలిసిండో, ఎట్లా వెళ్ళిర్రో, అప్పట్లో ఆ గుడి అనేది ఎట్లా నిర్మించిర్రో మనకైతే తెలియదు. కానీ చాలా మంచిగా అనిపించిందండి అక్కడికి పోయినాక. గాలి అంటే గాలి. మేము ఒకటి ఫ్యామిలీ ఫోటో తీసుకున్నామండి, మా అత్తమ్మ వాళ్ళది మేము. ఇంకా పిల్లలు ఇట్లా ఫోటోలు దిగినారు, లొకేషన్ బాగుందని. ఇక మాకు దర్శనం అయిపోయింది, కిందికి వెళ్తున్నాము. ఇక ఇంతటితోటి మా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక thank you friends. మా జర్నీ ఇలా.